ఒక మనిషి సగటు బతికే age seventy to eighty years. కానీ ఈ జంతువు వంద సంవత్సరాలకు పైగానే బ్రతికిస్తుంది. ఆ జంతువు కేవలం ఎక్కువ కాలం బ్రతికేది మాత్రమే కాదు, దాని body structure and survival skills వల్ల ఇది ఒక అద్భుతంగా మారింది. అదే the giant tortoise. ప్రపంచంలో ఎక్కువ కాలం బ్రతికి ఈ భూమిపై ఉన్న జంతువు. కొన్ని అయితే నూట యాభై సంవత్సరాల పైగానే బ్రతుకుతున్నాయంట. ఈ టార్టాయిస్ యొక్క బాడీ మిగతా జీవుల కంటే డిఫరెంట్గా ఉంటుంది. అలాగే అదే విధంగా కూడా వర్క్ అవుతుంది. వీటి మెటబాలిజం చాలా నెమ్మదిగా ఉంటుంది. అందువల్ల శరీరం త్వరగా వృద్ధాప్యం చెందదు. అలాగే హార్ట్ బీట్ కూడా స్లోగా కొట్టుకుంటుంది. దీనివల్ల తక్కువ ఎనర్జీ అనేది బాడీ కన్జ్యూమ్ చేస్తుంది. ఈ టార్టాయిస్ శరీరంలో కణాలు నెమ్మదిగా డివైడ్ అవుతాయంట. కాబట్టి వీటికి క్యాన్సర్ వంటి వ్యాధులు కూడా వచ్చే అవకాశం నైంటీ పర్సెంట్ చాలా తక్కువ. మెయిన్లీ ఈ టార్టాయిస్ సర్వైవల్ స్కిల్స్ అనేది నెలల పాటు ఎటువంటి ఫుడ్ను తీసుకోకుండా బ్రతికేస్తుంది. ఇది మెయిన్లీ శరీరంలోని వాటర్ని, ఎనర్జీని సేవ్ చేసుకునేలాగా అభివృద్ధి చెందుతుంది. సముద్రంలో ఉండే టార్టాయిస్ కనీసం ఎనభై నుండి వంద సంవత్సరాలు బ్రతుకుతాయి. మరికొన్ని అయితే నూట యాభై సంవత్సరాలు కూడా బ్రతుకుతాయంట. మీరు ఇలాంటి నూట యాభై సంవత్సరాలు బ్రతికున్న టార్టాయిస్ని ఎప్పుడైనా చూసారా? కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.